ఈ మధ్యకాలంలోని రైల్వే ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయంటే, ప్రయాణికులు ఎక్కిన తర్వాత వాళ్ళ ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని మరీ ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఎక్కడ రైల్వే యాక్సిడెంట్ అవుతుందని చెప్పేసి భయం భయంతో ఉన్నారన్నమాట. జస్ట్ కొన్ని గంటల క్రితం మన ఆంధ్రప్రదేశ్లో భయంకరమైన ఇన్సిడెంట్ జరిగింది. దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. సో ముందుగా ఏంటంటే B1 దగ్గర అయితే దానికి బ్రేకులు పట్టడంతో అది దువ్వాడ సమీపంగా వచ్చిన తర్వాత కరెక్ట్గా నక్కపల్లి దగ్గరకు వచ్చేటప్పటికి ఈ B1 ఏదైతే భోగి ఉందో దాని బ్రేకులు పట్టడంతో మొత్తం ఫుల్గా అగ్ని ప్రమాదం గురైందన్నమాట. స్పార్క్ అయ్యింది. స్పార్క్ అవడంతో ఒకేసారి మంటలు రావడంతో అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు అందరూ కూడాను అల్లరి చేశారు. అదేవిధంగా ఏదైతే బ్రేక్ ఉందో ఆ బ్రేక్ని లాగారు, ఎమర్జెన్సీ బ్రేక్. సో ఆ సిగ్నల్ తెలుసుకున్న వెంటనే రైల్వేకి సంబంధించిన ఈ అగ్నిమాపక సిబ్బంది వచ్చేటప్పటికే 2 బోగీలు పూర్తిగా కాలిపోయాయి. వాళ్ళు వచ్చి మొత్తం బోగీలన్నింటిలో కూడా ఆరిపోయారు. కానీ ప్రయాణికుల యొక్క సామాను మొత్తం అంతా కూడా కాలిపోయింది. సో అగ్నిమాపక సిబ్బంది పూర్తిగా ఆర్పిన తర్వాత మొత్తం చెక్ చేస్తే దాంట్లో ఒక వ్యక్తి సజీవంగా అయితే చనిపోయాడు. ఆ వ్యక్తి విజయవాడ వాసిగా అయితే గుర్తించారు. మిగతా ప్రయాణికులందరూ కూడాను ఎవరికాలు భోగి నుంచి దూకేసి వాళ్ళ యొక్క ప్రాణాలు రక్షించుకున్నారు. సో అది ఎక్కడి నుంచి వెళ్తుందంటే టాటా నుంచి ఎర్నాకుళం వెళ్తుందన్నమాట. టాటా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ అది దువ్వాడ మీదుగా వస్తుంది. దువ్వాడ మీదుగా వస్తున్నప్పుడు కరెక్ట్గా రాత్రి 1:30 ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి మాకు సమాచారం అందుకుందన్నమాట. సో దీనిపైన మరి రైల్వే శాఖ ఏ విధంగా స్పందిస్తుందో మరి వేచి చూడాలి. రైల్వే ఏ విధంగా ప్రకటన విడుదల చేస్తుందో వేచి చూడాలి. ఈ మధ్యకాలంలో మరి ఇటువంటి ఇన్సిడెంట్లు ఎక్కువైపోతున్నాయి. బస్సు ప్రమాదాలని, ట్రైన్ ప్రమాదాలని బాగా ఎక్కువైపోవడంతో ప్రయాణికులు తీవ్రమైన భయాందోళనకు గురవుతూ ఉన్నారు. సో దానివల్ల విశాఖపట్నం టు విజయవాడ ఏదైతే ఈ నేషనల్ హైవే ఉందో దాని మీద రైల్వేకు రాకపోకలకైతే మొత్తం అంతరాయం జరిగింది. కనీసం 5-6 గంటలైతే దగ్గర దగ్గరగా దాన్ని నిలిపేయడం జరిగింది. దగ్గర దగ్గరగా 5 గంటలు పట్టింది దాన్ని తీసి పక్కన పెట్టడానికి. ఆ ట్రైన్ వెళ్ళి అనకాపల్లిలో ఉందన్నమాట ఇప్పుడు ప్రజెంట్. దీనివల్ల ప్రయాణికులందరూ కూడా ఆ రాత్రి అంతా కూడా 1 గంట నుంచి దగ్గర దగ్గర ఇప్పుడు దాకా అక్కడే ఉన్నట్లుగా అనిపిస్తుంది నాకైతే. సో దీనిపైన మరి రైల్వే శాఖ నుంచి ఎటువంటి ప్రకటనలు వస్తుందో వేచి చూడాలి. ఇటువంటి ప్రమాదాలను అరికట్టడానికి రైల్వే శాఖ ఏం ప్రకటన విడుదల చేస్తుందో, అసలు B1 దగ్గర ఎందుకు బ్రేక్ పట్టింది, వీళ్ళు ముందే గమనించలేదా ఏంటి అని చెప్పేసి అధికారుల మీద కూడా ఎంక్వైరీ పెట్టే అవకాశం ఉంది. సో చూసేటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.